కొర్రలతో వడియాలు. కొర్రలతో వడియాలు ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్, బిపి, థైరాయిడ్ ఏ అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళకైనా ఈ కొర్రల వడియాలు చాలా ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాం. Hi friends, welcome to our channel Gruha lakshmi. ఈరోజు మన ఛానల్లో కొర్రలతో వడియాలని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కొర్రలు చాలా క్రిస్పీగా వస్తాయి. సాబ్దానా ఉండడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు తెల్లగా కూడా ఉంటాయి కొర్రల వడియాలు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. ఒక గ్లాసు కొర్రలను తీసుకోవాలి. టూ టైమ్స్ కడిగేసి నిండా వాటర్ పోసేసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. టూ టైమ్స్ కడిగాము. తర్వాత మునిగే వరకు వాటర్ పోస్తున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ ఉన్నా నానాలి. అప్పుడే మన కొర్రల వడియాలు బాగా వస్తాయి. ఇవి పొద్దున్న మూత పెట్టుకున్నాను. పొద్దున్న మళ్ళీ కడిగేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఒక గ్లాస్ కొర్రలకి ఐదు గ్లాసుల వరకు నీళ్లు పోసి మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ సాబ్దానా వేసి మిక్సీ పట్టుకోవాలి పొడి అయ్యే వరకు. ఇది పొడి అయ్యింది. ఇప్పుడు కొర్రలు కడిగాం కదా, టూ టైమ్స్ కడగాలి. రాత్రి నానబెట్టాం కదా, అవి పులిసినట్టు అవుతాయి. టూ టైమ్స్ కడిగిన తర్వాత అవి ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక పీసు అల్లం ముక్క కూడా వేసాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అల్లం ముక్క వల్ల ఘాటు ఉండి చాలా టేస్ట్ అనిపిస్తుంది. స్నాక్స్ టైంలో తిన్నా చాలా బాగా అనిపిస్తుంది. ఒక గ్లాస్ మొత్తం పోసి వాటర్ పోసి మిక్సీ పట్టుకున్నాను. ఈ గిన్నెలో ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసి మరిగించుకున్నాను.
చెప్పలే మీ అక్క చెప్పింది.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను ఒక స్పూన్ వరకు. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. మీడియం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే ఉడికి చిక్కదనం వస్తుంది. ఈ సామల మిశ్రమం మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అప్పుడే ఉండలు కట్టకుండా ఉంటుంది, బాగా ఉడుకుతుంది. అప్పుడే మన వడియాలు బాగా వస్తాయి. చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. చిక్కబడింది చూడండి, ఇంకా కొంచెం చిక్కబడాలి. ఈ సామల వడియాలు రవ్వ వడియాలు లాగానే చాలా తెల్లగా వస్తాయి. నానబెట్టడం ఒక్కటే పని. ఇలా వేసుకున్నాము. ఎండాక ఇలా అయ్యాయి. ఇప్పుడు ఒక లేయర్ తీసి వాటర్ చల్లి తీసుకున్నాము. ఇలా ప్లేట్లో పెట్టుకొని ఇంకో రోజు ఎండబెట్టుకున్నాము. ఇవి ఆయిల్లో వేసి వేయించుకోవాలి.
ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు వేయించుకోవాలి. ఇవి ఆయిల్లో నుంచి తీసి పక్కకు పెట్టుకోవాలి. వేగిపోయాయి చూడండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేయించి పెట్టుకుంటే వారం వరకు నిల్వ ఉంటాయి. వడియాలు ఎండకు పెట్టి అయితే ఎండకు పెట్టిన డబ్బాలో నిల్వ పెట్టుకుంటే టూ ఇయర్స్ వరకు నిల్వ ఉంటాయి. ఈ సజ్జల వడియాలు, సజ్జలే కొంచెం నలుపు వచ్చాయి చూడండి. ఏ వడియాలైనా ఆయిల్లో వేసాక కొంచెం పొంగుతాయి. ఇవి సామల వడియాలు వచ్చాయి చూడండి. ఇవి సామలే. సామలు చాలా వైట్గా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. సజ్జలే కొంచెం నలుపుగా ఉంటాయి, కానీ అవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా రకరకాల వడియాలు ఇంట్లో చేసి పెడితే చిప్స్ తినకుండా పిల్లలు ఇవే ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.
చెప్పు.